తీసుకొచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇందులో ఆరు వందల నలభై ఐదు కార్యక్రమాలు, ఒకటి రెండు కాదు, ఆరు వందల నలభై ఐదు రకాలుగా ప్రజలకు, అంటే గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఉపయోగపడదామని చెప్పి ప్రతి ఒక్క వ్యక్తి కూడాను మన సేవలు అనేవి ఎక్కడికో వెళ్ళి ఏవేవో తిరిగి చేయాల్సిన అవసరం లేదు. మీ వార్డు సచివాలయంకి వెళ్ళి ఏకంగా మీరు అప్లై చేసుకుంటే విత్ ఇన్ ట్వంటీ డేస్ లోపు, ఇరవై రోజుల నుంచి ఇరవై ఐదు రోజులు. అదే మనము ఈ సచివాలయం వ్యవస్థ లేనప్పుడు అనమాట ఇంచుమించుగా నాలుగు నుంచి ఐదు నెలల కాలం పాటు మనం తిరిగేవాళ్ళం. గుర్తుపెట్టుకోండి, ఒక క్యాస్ట్ ఇన్కమ్, ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా సరే ఇంచుమించుగా ఒక నెల రోజులు తిరిగే పరిస్థితి. ఇవన్నీ ఎట్లా మార్పు జరిగింది? మార్పు జరిగింది అంటే దానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రభుత్వాన్నే ఇంటికి తీసుకొచ్చినటువంటి కార్యక్రమం.